తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు మరి మన ప్రజావాణి తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. సో ముందుగా వ్యూవర్స్ అందరూ దయచేసి వీడియోని లైక్ చేసి మీ యొక్క సోషల్ మీడియా వాట్సాప్ గ్రూప్స్ లో లింక్ ని షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తా వివరాలకి వెళ్దాం. ఇరవై ఐదేళ్ల పాటు వాయిదా వేయాలి, జనాభా ప్రాతిపదికన డీలిమిటేషన్ వద్దు. ఆ జనాభా ప్రాతిపదికన డీలిమిటేషన్ అంగీకరించేది లేదు. గతంలో ఆ వాజ్పేయి చేసిన విధంగానే మోదీ చేయాలి. కుటుంబ నియంత్రణ మేము పాటిస్తే కేంద్రం శిక్ష వేయాలని చూస్తుంది. పన్నుల రూపంలో సౌత్ స్టేట్స్ ఇస్తున్న సొమ్మంతా ఉత్తరాదికి పోతున్నాయి. ఈ వివక్ష పోవాలంటే ఐక్యంగా అందరం కేంద్రంతో పోరాడాల్సిందే. చెన్నై అఖిలపక్ష సమావేశంలో సీఎం రేవంత్ ఉద్ఘాటన. దక్షిణాదిలో కుటుంబ నియంత్రణను సమర్థంగా అమలు చేశాం, మంచి పని చేసినా మాకు శిక్ష వేస్తారని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. ఏదైతే డీలిమిటేషన్ లో భాగంగా మరి ఈనాడు చెన్నైలో ఒక అఖిలపక్ష మీటింగ్ పెట్టుకోవడం జరిగింది కాబట్టి ఆ వాళ్ళందరూ మరి ఈ విధమైనటువంటి డీలిమిటేషన్ పెడితే ఆ మనం బానిసలుగా అవ్వాల్సి వస్తుంది. సో దీన్ని ఖచ్చితంగా మనం అందరం వ్యతిరేకించాలని చెప్పేసి ఆ ముఖ్యమంత్రి అదే రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా స్టాలిన్ వీళ్ళందరూ కూడా వ్యతిరేకి వ్యతిరేకించాలి దీన్ని అన్నట్టుగా అడ్డుకోవాలంటున్నారు. మరి సెంట్రల్ గవర్నమెంట్ మాత్రం ఖచ్చితంగా ఈ డీలిమి డీలిమిటేషన్ తీసుకురావాలి, పరిపాలన వ్యవస్థలో మార్పులు తీసుకురావాలి, ఆ నాయకుల యొక్క పాలించే దాంట్లో రూలింగ్ లో మార్పులు తీసుకురావాలి. ఈ యొక్క డీలిమిటేషన్ చేస్తేనే ఉన్నాడు ఈనాడు పరిపాలన వ్యవస్థ ఆ క్షీణించిపోయినటువంటి పరిపాలన వ్యవస్థ ఎక్కువ ఫోకస్ పెట్టి మంచి ఆ రాజకీయ భవిష్యత్తును తీసుకొచ్చే విధంగా ఉంటుంది అన్నట్టుగా మరి ఆ ఏది కేంద్ర కమిటీ బీజేపీ సెంట్రల్లో ఆలోచిస్తుంది కాబట్టి సో ఈ దక్షిణాది రాష్ట్రాల వైపు కూడా దీన్ని తీసుకొని ఖచ్చితంగా డీలిమిటేషన్ చేయాలన్నట్టుగా మరి మోడీ ఆలోచిస్తున్నారు. సో మరి ఏ విధంగా ఇది ముందుకెళ్తుందో చూసుకోవాలి. ఇక దావత్ ఏ ఇఫ్తార్ను ఘనంగా నిర్వహించండి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆదేశం. దావత్ ఏ ఇఫ్తార్ను రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా నిర్వహించాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధికారులను ఆదేశించారు. అసెంబ్లీ సమావేశ మందిరంలో ఇఫ్తార్ విందు, రంజాన్ పండుగ ఏర్పాట్లను ఆయన మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీతో కలిసి నేడు సమీక్షించారు. ఖచ్చితంగా చేయాల్సిందే, కానీ అన్ని పండుగలకి అందరం కలిసిమెలిసి చేసుకోవాలి. సో ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి కులమతాలకు అతీతంగా అందరూ స్నేహభావంతో స్నేహభావంతో ముస్లిం సోదరులు, మైనారిటీలతోని మనం కలిసి ఉంటాం. వాళ్ళు అదే విధంగా ఉంటారు. కానీ ఏ విధమైనటువంటి మత ఘర్షణలు జరగకుండా అందరూ కలిసిమెలిసి ఉండాలి. కానీ ఈనాడు అన్ని రంగాల వారీగా అభివృద్ధి చేసుకోవాలి. సమస్యల వారీగా కూడా భట్టి విక్రమార్క గారు తెలంగాణ రాష్ట్రంలో ఆర్థికంగా చాలా ఇదై క్షీణించిపోతుంది కాబట్టి ఖచ్చితంగా ఇచ్చిన హామీలు నెరవేర్చాలి. ఈనాడు మహిళా రంగాన్ని అభివృద్ధి చేసుకోవాలి, నిరుద్యోగ సమస్యలను పరిష్కరించుకోవాలి. ఛత్తీస్గఢ్ రచయిత వినోద్ కుమార్ శుక్లాకు జ్ఞానపీఠ అవార్డు. ప్రముఖ హిందీ రచయిత వినోద్ కుమార్ శుక్లా జ్ఞానపీఠ పురస్కారానికి ఎంపికయ్యారు. రెండు వేల ఇరవై నాలుగు ఏడాదికి సంబంధించి జ్ఞానపీఠ ఎంపిక కమిటీ శనివారం ఈ మేరకు ప్రకటన విడుదల చేస్తూ, జ్ఞానపీఠ అవార్డు అంటే ఆషామాషి కాదు, మంచి రచయిత తాను. సో ఖచ్చితంగా ఈనాడు ఇటువంటి గొప్పవారిని మనం గుర్తించుకోవాలి. ఇటువంటి పురస్కారాలని ఇవ్వడంతో పాటు ఇంకా ఎంతో మందిని మనం ఎంకరేజ్ చేసినట్టుగా ఉంటుంది.
సౌత్ దేశంలోని రాజకీయ అధికారాన్ని కోల్పోయి ఆ పౌరులుగా మనం బతకాల్సి వస్తుంది. డీలిమిటేషన్ మీటింగ్ మీటింగ్లో స్టాలిన్ జనాభా ఆధారంగా నియోజకవర్గాల పునర్విభజన జరగకూడదన్న స్టాలిన్, మన సమ్మతి లేకుండానే పార్లమెంట్లో చట్టాలు రూపకల్పన జరుగుతుందని వ్యాఖ్య. కేంద్రం నుంచి రావాల్సిన నిధుల కోసం మనం పోరాడాల్సి ఉందన్న స్టాలిన్. ఏదైతే నియోజకవర్గాల వాళ్ళగా పునర్విభజన, ఎందుకంటే పది మండలాలు పన్నెండు మండలాలు అంటే సో దాంట్లో డివైడ్ చేసి దాంట్లో రెండు నియోజకవర్గాలు చేసి సో రాజకీయ పరంగా ఆ ఎక్కువ మండలాలు గ్రామాలు కూడా ఉంటే దాంట్లో రూలింగ్ వ్యవస్థలో కూడా చాలా ఇబ్బందులు ఉంటాయి. సో అట్లా కాదు, దీన్ని డీలిమిటేషన్ చేయాలనేమో కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఆలోచిస్తుంది. సో నియోజకవర్గాలు పెరిగేటటువంటి ఆస్కారం ఉంటుంది, సో రూలింగ్ లో ఈజీ ఉంటుంది అని ఆలోచిస్తున్నారు. కానీ వీళ్ళేమో వద్దంటున్నారు. మరి ఏ విధంగా ముందుకు పోతుంది, ఏ విధంగా కొనెళ్తుందో చూసుకోవాలి. కానీ పాలనా వ్యవస్థ ఈజీగా ఉండే విధంగా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి అభిప్రాయం. రాజకీయ నాయకులకు మరి ఎక్కడ మైనస్ అవుతుందో, వాళ్ళకి ఎట్లా దెబ్బ పడుతుంది, తగ్గిపోతాయి, రెవెన్యూ తగ్గుతుంది, సో గ్రామాల సంఖ్య తగ్గుతుంది, ఓటర్ల సంఖ్య తగ్గుతుంది అని చెప్పేసి ఎవరి ఆలోచనలు వాళ్ళకుంటే ఎవరు హుషారులో వాళ్ళు ఉన్నారు. రియంబర్స్మెంట్ పై రచ్చరచ్చ, శాసనసభలో మాటల యుద్ధం, ఎనిమిది వేల ఇరవై తొమ్మిది కోట్లకు పైగా విడుదల. గత ప్రభుత్వం బకాయిలు దశల వారీగా విడుదల. గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క. అప్పటి కాంగ్రెస్ రెండు వేల కోట్లు బకాయి పెట్టిందన్న హరీష్ రావు. ఎనిమిది వేల ఇరవై తొమ్మిది కోట్లకు పైగా విడుదల. మంత్రి సీతక్క గత ప్రభుత్వ బకాయిలు దశల వారీగా విడుదల. తెలంగాణ శాసనసభ బడ్జెట్ సమావేశాలు ఎనిమిదో రోజు శనివారం ఉదయం ప్రారంభమయ్యాయి. ప్రధానంగా ఫీజు రియంబర్స్మెంట్ పై వాడి వేడి చర్చ జరిగింది. ఫీజు రియంబర్స్మెంట్ పై సభ్యులు అడిగిన ప్రశ్నలకు మంత్రి సీతక్క సమాధానం ఇచ్చారు. ఈనాడు విద్యార్థులకు ఎంత ఇబ్బంది జరుగుతుంది ఫీజు రియంబర్స్మెంట్స్ లో భాగంగా సార్ ఆలోచించుకోవాలి. విద్యార్థులకు ఏ విధమైనటువంటి ఇబ్బందులు కలగకుండా రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళు వాళ్ళు విమర్శలు చేసుకున్నారు, విద్యార్థులకి ఏ ఇబ్బందులు జరగకుండా ఫీజు రియంబర్స్మెంట్ లో భాగంగా ఖచ్చితమైనటువంటి చర్యలు తీసుకొని విద్యార్థులకి న్యాయం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం సీతక్క గారు. డీలిమిటేషన్స్ తో రాజకీయ సమాధి, దక్షిణాది రాష్ట్రాల గొంతు కోసే చర్య, కేంద్రం గుప్పెట్లోకి ఇక సౌత్ స్టేట్స్, వ్యతిరేకించకపోతే ఇక బానిస బతుకులే, ఆదాయం ఇచ్చే రాష్ట్రాలపై ఇది కక్ష సాధింపు చర్య, అఖిల పక్షంలో బీఆర్ఎస్ గలం వినిపించిన కేటీఆర్. కేటీఆర్ కాక అన్నిటికాడికి పోతుంది నాడు మళ్ళీ ఏమవుతుందో ఏం చేస్తారో ఈ తెలంగాణ రాష్ట్రాన్ని చూడాలి. రాబోయే రోజులలో అధికారం మనదే కేసీఆర్, రాబోయే రోజుల్లో అధికారం మనదే అని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అన్నారు. ఎవరితో పొత్తు లేకుండానే సొంత మెజార్టీతో ప్రభుత్వం ఏర్పాటు చేయడం ఖాయమన్నారు. ఈనాడు కాంగ్రెస్ ఇట్లనే చేస్తే ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే ఇక ఈజీగా కాక ఎక్కువ కష్టపడాల్సిన అవసరం ఏముండదు. ప్రజలే బీఆర్ఎస్ తెచ్చి కుర్చీలో కూర్చోబెడతారు. భవిష్యత్తు తరాల కోసం నీటి పొదుపు అనవసరం అవసరం. మా భవిష్యత్తు తరాల కోసం నీటి పొదుపు అవసరం. మాజీ ఎంపీ సంతోష్ కుమార్ ప్రతి నీటి బొట్టు అత్యంత విలువైంది. భవిష్యత్తు తరాల కోసం నీటిని పొదుపుగా వాడాలని రాజ్యసభ మాజీ సభ్యుడు బీఆర్ఎస్ నేత గ్రీన్ ఇండియా వ్యవస్థాపకుడు సంతోష్ కుమార్ పేర్కొన్నారు. ఖచ్చితంగా ఈనాడు నీటి వనరులను మనం కాపాడుకోవాలి. నీటిని గ్రౌండ్ వాటర్ అడుగంటిపోకుండా యొక్క ప్రతి ఒక్క రెయిన్ వాటర్ని మనం స్టోరేజ్ చేసుకోవాలి. ఈనాడు ఎక్కడ సిటీలలో చూస్తే టోటల్గా సీసీ రోడ్స్ అయినాయి, ఎక్కడ ఇబ్బంది కలగొద్దు, బురుగా మట్టి కాలికి తాకకుండా సీసీ రోడ్లు వేయాలని చెప్పేసి ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తారు. కానీ ఈనాడు ఏదైతే ప్రతి ఇంటికి కన్స్ట్రక్షన్ పర్మిషన్ తీసుకుంటారో ప్రతి ఇంటిలో ఒక చెట్టు రెండు చెట్లు నాటాలి, ఇంకుడు గుంతలు ఏర్పాటు చేసుకోవాలి. అప్పుడే మనం గ్రౌండ్ వాటర్ లెవెల్ని కాపాడిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ విధమైనటువంటి రూల్స్ రెగ్యులేషన్స్ పెడితేనే మనకి నీటిని కాపాడుకున్న వాళ్ళమైతాం, భవిష్యత్ తరాల వాళ్ళకి కూడా ఏ ఇబ్బందికరంగా లేకుండా చూసిన వాళ్ళమైతాం. కాబట్టి ఇట్లా అధికారులు చర్యలు తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి కోరుతున్నాం. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.